హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక భయంకరమైన దయ్యం కథ చదివాను. ఆ దయ్యం కథ గురించి మీకు చెప్పదలుచుకుంటున్నాను ఫ్రెండ్స్. నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఒక కారులో అడవిలోకి వెళ్తుంటారు ఫ్రెండ్స్. వారు వెళుతుంటే వెళుతుంటే కారు అడవిలో వెళుతుంటే కొద్ది దూరం పోయిన తర్వాత వాళ్ళ కారుకి ప్రాబ్లం వచ్చి ఆగిపోతుంది ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళు నడుచుకుంటూ కొద్ది మొద్దు దూరం వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ వాళ్ళకు పాడుబడ్డ కాటేజ్ ఒకటి అవపడుతుంది. దాంట్లో ఒక అతను దిగి కారు దిగి తన డోర్ తెరుచుకొని నెమ్మదిగా ముందుకు కదులుతాడు. ఈ నైట్ ఇక్కడ స్టే చేద్దామని అంటాడు వాళ్ళతో. వాళ్ళు కూడా సరే అని తల ఊపుతారు. నెమ్మదిగా అతను అడుగులో అడుగు వేసుకుంటూ వెళుతుంటాడు. భయంకరమైన శబ్దం అడుగుల్లో వస్తుంటుంది, నిశ్శబ్ద శబ్దం. నెమ్మదిగా అయినా వెళ్తూ ఉంటాడు. ఆ కాటేజ్ ముందల ఒక ఉయ్యాల ఊగుతూ ఉంటుంది, అటు ఇటు ఊగుతూ ఉంటుంది. ఇతను మాత్రం నెమ్మదిగా కాలిలో కాలు అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళి అక్కడ ఏమైనా కీ ఉందా అని చెప్పి వెతుకుతుంటాడు. కానీ ఎక్కడా కీ కనిపించదు. నెమ్మదిగా తన చేతిని తలుపు పైన ఉన్న భాగంలో పెట్టి దోలా దో చూడగా అక్కడ ఒక కీ కనిపిస్తుంది. ఆ కీ పట్టుకోగానే అక్కడ ఊగే ఉయ్యాల కూడా ఆగిపోతుంది. అక్కడ భయంకరమైన సౌండ్ వినిపిస్తుంది. అతను భయపడతాడు. ఇంతలో కారులో ఉన్న ఫ్రెండ్స్ కూడా గబగబా దిగి అక్కడ ఆ కాటేజ్ దగ్గరకు వస్తారు. నలుగురు ఫ్రెండ్స్ కలిసి నెమ్మదిగా తలుపు తాళం తీస్తారు. తీయంగానే లోపల నుంచి పక్షులు మొత్తం బయటికి ఉరికొస్తాయి ఫ్రెండ్స్. వాళ్ళు నలుగురు నెమ్మదిగా నడుచుకుంటూ లోపలికి వెళతారు. అంతా బూజు పట్టి ఉంటుంది వీళ్ళు. ఆ బూజును మొత్తం దులిపి శుభ్రం చేసి నైట్ ఇక్కడ స్టే చేద్దాం, రేపు కూడా ఈ అడవిని చూద్దామని అనుకుంటారు. అయితే నలుగురు ఒక కాడ ఉండడం, నలుగురు ఒక కాడ కూర్చోవడం చేస్తారు. నైట్ పూట భోజనాలు ఏర్పాటు చేద్దామని భోజనాలు చేస్తుంటారు. ఇంతలో అవతల రూమ్లో ఒక under room under ground room ఒకటి ఉంటుంది. వీళ్ళు భోజనాలు చేసిన తర్వాత అందరు కూర్చొని మాట్లాడుకుంటుంటే అండర్ గ్రౌండ్లో ఉన్న రూమ్ డోరు ఒక్కసారి ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు ఒక ఫ్రెండ్ అసలు అదేందో నేను చూసి వస్తా అని చెప్పి అవతలికి వెళ్తాడు. అది ఓపెన్ డోర్ నుండి చూసి ఈ డోర్లకు వెళ్ళి చూద్దాం ఏముంటుందో అని అనుకుంటాడు. అతడు నెమ్మదిగా నెమ్మదిగా దిగుతుంటాడు. అడుగులు అడుగు వేసుకుని మెట్ల మించి ఒక్కొక్క మెట్టు దిగుతుంటే అతనికి భయమవుతుంటుంది. లోపల మొత్తం బూజు నల్లగా ఉంటుంది. నెమ్మదిగా దిగుతాడు. దిగిన తర్వాత అక్కడ లైట్ ఉంటే ఆ లైట్ వేస్తాడు. లైట్ వేయంగానే అక్కడున్న పక్షులు కీసుమనుకుంటూ బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు అతను ఇక్కడ ఏమేమో పురాతన వస్తువులు ఉన్నాయని నెమ్మదిగా దోలాడుతూ ఉంటాడు.
దాంట్లో నుంచి ఒక అటు ఇటు అనగానే ఒక పెట్టె దొరుకుతుంది. ఆ పెట్టెను ఓపెన్ చేయగానే పురాతనమైన రేడియో ఒకటి ప్లస్ ఒక బుక్ దొరుకుతుంది. ఆ రెండింటిని తీసుకొని నెమ్మదిగా పైకి వస్తాడు. ఈ లోపల ఫ్రెండ్స్ అందరూ భోజనం ఏర్పాటు చేసిన తర్వాత భోజనాలు తిని కూర్చొని ఒకసారి ఈ టేప్ రికార్డు పెడదామని చెప్పి అవి టేప్ రికార్డ్ ఆన్ చేస్తాడు. ఆ టేప్ రికార్డులో మొత్తం దయ్యాల మంత్రాలు ఉంటాయి. ఆ దయ్యాల మంత్రాలు చదువుతున్న కొద్ది అడవుల నుంచి శబ్దాలు, భయంకరమైన శబ్దాలు వస్తుంటాయి. ఒక ఫ్రెండ్ కిటికీ నుంచి బయటికి చూస్తూ ఉంటాడు. అంతలో భయంకరమైన శబ్దం వస్తుంది. ఫ్రెండ్స్ అందరూ ఆ రేడియోని ఆపేస్తారు. ఆపేసి అవతలకెళ్ళి చూస్తుంటారు. ఇంతలో మా ఫ్రెండ్ ఏంది ఇంకా కిటికీ నుంచే చూస్తుండు, యువతలకు చూడట్లేదని చెప్పి అతని దగ్గరికి వెళ్తారు. అతను నెమ్మదిగా అటువైపే చూడడం చూసి వీళ్ళకి భయమై లేరా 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 అని అంటారు. అతను ఎంతసేపటికి ఉలకడు పలకడు. నెమ్మదిగా అతన్ని తిప్పంగానే అతను దయ్యం రూపంలోకి మారిపోతాడు ఫ్రెండ్స్. ఎంత భయంకరమైన రూపం అంటే అది ఊహించుకోవడం కూడా కష్టం. అతడు నెమ్మదిగా పైకి లేచి వాళ్ళని కొరకడానికి పోతుంటాడు. వాళ్ళు కొరకడానికి పోతుంటే వాళ్ళు నెమ్మదిగా ముగ్గురు కలిసి అతన్ని గట్టిగా పట్టుకొని బంధిస్తారు. బంధించి ఆ అండర్ గ్రౌండ్ దగ్గర తలుపు దగ్గరికి తీసుకువెళ్ళి అతన్ని కింద రూమ్లో బంధించి వస్తారు. వచ్చి మళ్ళా దాన్ని మంత్రాల రేడియోని ఆన్ చేస్తారు. దాంట్లో మొత్తం దయ్యాల మంత్రాలే స్టార్ట్ అవుతుంటాయి. ఇంతలో మరొక ఫ్రెండ్ కూడా దయ్యం రూపంలోకి మారిపోతుంటాడు. అంటే ఆ రేడియో మొత్తం మనుషుల్ని దయ్యాల రూపంలో మార్చే మంత్రాలు ఉంటాయి అన్నమాట. అందుకోసం ఒక్కొక్కరు మారుతుంటే వాళ్ళిద్దరికీ భయమయ్యి అతన్ని నెమ్మదిగా బయటికి కట్టేసి పో వస్తాడు. ఇంతలో అతను గొలు లోపల ఉన్న వ్యక్తి గొలుసు తెంపుకొని బయటికి వస్తాడు. బయటికి రాగానే ఇంకో ఫ్రెండ్ అతన్ని కత్తి తీసుకొని మెడ మీద పొడుస్తాడు. అప్పటికే అతడు కింద పడి గిలగిలా కొట్టుకుంటాడు. తర్వాత అతని పొట్టలో పొడుస్తాడు. అయితే ఇతను చనిపోయిండని చెప్పి ఇంకొక ఫ్రెండ్ బయట ఉన్న దయ్యం రూపంలో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. అతని దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళుతుంటే ఒక రంపం దొరుకుతుంది. ఇతన్ని చంపేయాలని, లేకపోతే మనల్ని చంపేస్తాడని ఇంకో ఫ్రెండ్ అంటాడు. సరే అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగాన్ని పట్టుకుంటాడు. ఇతని యువతల భాగం అవతల భాగం పట్టుకుని రంపం పెట్టి ఆ దయ్యాన్ని కట్ చేస్తాడు. కట్ చేసి అవతల పడేస్తాడు. ఇంత లోపల చనిపోయిన వ్యక్తి ఒక్కసారి అమాంతం లేచి కూర్చుంటాడు. వీళ్ళకు భయం అవుతుంది, ఏంది ఇతను చనిపోయిండు కదా, ఎందుకు లేచి కూర్చుండు అనుకుంటారు. ఆ దయ్యం ఎంతసేపటికి చావబోయేసరికి మళ్ళా దాన్ని తీసుకొచ్చి గట్టిగా బంధించి బొంద తవ్వుతూ ఉంటారు. తవ్వుతుంటే నెమ్మదిగా అక్కడ రంపంతో కట్ చేసిన మనిషి దయ్యం కాళ్ళు చేతులు అన్నీ ఒకటైతుంటాయి. వీళ్ళకి భయం అవుతుంటుంది, ఏం చేయాలా ఏం చేయాలని. వీళ్ళని ఎంత చంపినా చావట్లేదని భయపడుతూ ఉంటారు. ఇంత లోపల లోపలికి పోతారు. అక్కడ ఆ బుక్ ఉంటుంది. ఆ బుక్కులో ఏం చేయాలని దీని గురించి ఏమైనా ఉంటుందా అని చెప్పి ఆ బుక్ ఓపెన్ చేస్తారు. దాంట్లో ఈ ఈ కథ వింటే ఎవరైనా దయ్యం రూపంలో మారుతారు. అయితే ఈ కథ ఈ దయ్యం రూపంలో మారిన వారు ఎటువంటి చావు ఉండదు. వారు దయ్యం రూపాన్ని ధరించి తిరుగుతూ ఉంటారు. అయితే వారు చనిపోవాలంటే ఒకటే మార్గం, ఈ బుక్కుని ఆ రేడియోని తీసుకువెళ్ళి మంటల్లో వేస్తే వాళ్ళు చనిపోతారని చెప్పి ఆ బుక్కులో ఉంటుంది. ఇంతలో ఆ ఫ్రెండు అది విని ఆ బయటికి వెళ్ళి ఇంకో ఫ్రెండ్ని చెప్పి అతన్ని తీసుకోవద్దా అని బయటికి వెళతాడు. బయటికి వెళ్ళగానే అతన్ని ఇంకొక దయ్యం మెడ మీద కొరికి గట్టిగా బ్లడ్ పీలుస్తూ ఉంటుంది. అంతలో అతని రూపం కూడా ఆటోమేటిక్గా మారిపోతుంటుంది. ఏం చేయాలి, నా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ కూడా చనిపోయిండు, దయ్యం రూపంలో మారిపోయిండని బాధతో అక్కడ కూర్చొని ఏడుస్తుంటాడు. ఇంతలో ముగ్గురు దయ్యం రూపంలో మారి ఇతన్ని చంపడానికి వస్తూ ఉంటారు. నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ దయ్యం రూపంలో వస్తుంటే దయ్యం రూపంలో వస్తూ ఉంటారు. ఇతనికి ఏం చేయాలో అర్థం కాదు. లోపలికి వెళ్ళి ఏ విధంగానైనా ఆ బుక్ని ఆ రేడియోని తగలబెట్టాలని చెప్పి నెమ్మదిగా లేస్తాడు. లేవంగానే ఈ ముగ్గురు వచ్చి అతన్ని చంపుదామని అతని మీద దాడి చేస్తూ ఉంటారు. ఇతని కాలు పట్టుకొని లాగుతూ ఉంటే అక్కడ రంపం దొరుకుతుంది అతనికి. నెమ్మదిగా ఆ రంపం పట్టుకొని ఒక ఫ్రెండ్ చేతిని కట్ చేస్తాడు. అతని చేయి కట్ చేసినా కూడా అతని కాళ్ళు పట్టుకొని అది ఏలాడుతూ ఉంటుంది చేయి. అది చూసి అతను భయపడుతూ ఉంటాడు. ఇంతకీ ఈ దయ్యం నన్ను వదిలిపెట్టట్లేదని నెమ్మదిగా ఇంకొక దయ్యాన్ని కాలుతో తంతే దాని మెడ వెనక్కి పోతుంది. అప్పుడు అది చూసి అతనికి భయమవుతుంది. ఏంది ఇంత ఘనంగా కొట్టినా కూడా మెడ వెనక్కి పోతుంది కానీ ఎంతసేపటికి ఈ దయ్యం చావట్లేదని దాన్ని రంపంతో దాని మెడ కట్ చేస్తాడు. అప్పుడు సుర్రని పొంగుకుంటూ ఎర్రటి బ్లడ్ బయటికి వస్తుంది. అది చూసి అతను భయపడుతూ ఉంటాడు. తర్వాత ఇంకో ఫ్రెండు అతని దయ్యం రూపంలో ఉండి కూడా ఇతనికి కొద్దిగా మనిషి రూపంలో కొద్దిగా దయ్యం రూపంలో అనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా అతను ఏం చేయలేక కంట్రోల్ చేసుకోలేక ఆ ఫ్రెండ్ మీద పడి అతన్ని కొరకపోతూ ఉంటాడు. ఇంతలో ఆ ఫ్రెండ్ అక్కడ ఉన్న ఒక పెన్ను దొరుకుతుంది. ఆ పెన్ను తీసుకొని కనుగుడ్లలో పొడుస్తాడు. అప్పుడు ఎర్రటి బ్లడ్ వెచ్చగా అతని మీద పడుతూ ఉంటుంది.
అప్పుడు అతని బట్టలు మొత్తం రక్తంతో, ఎర్రటి రక్తంతో నిండిపోయి ఉంటుంది. అతను ఏం చేయాలో అర్థం కాక కిలకిల కొట్టుకుంటుంటాడు. తర్వాత నెమ్మదిగా ఆ ఫ్రెండ్ చేతిని కూడా రంపంతో కట్ చేస్తాడు. రంపంతో కట్ చేసిన ఇంకొక ఫ్రెండ్ లేచి అతనికి వచ్చి గట్టిగా పట్టుకుంటాడు. అతను ఏం చేయాలో తెలియక అతన్ని గట్టిగా గోడకేసి గట్టిగా గుద్ది అతన్ని విడిపించుకుంటాడు. విడిపించుకొని నెమ్మదిగా దయ్యం రూపంలోకి వచ్చేస్తారు. అప్పుడు ఆ ఫ్రెండ్ నెమ్మదిగా ఆ బుక్కుని, ఆ రేడియోని గట్టిగా పట్టుకుంటాడు. కానీ ఇంతలో ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి అతన్ని కాళ్ళు పట్టుకొని లాగుతూ ఉంటారు. అతనిని ఎట్లయినా చేసి ఈ బుక్కుని, రేడియోని దాంట్లో పడే నిప్పులో పడేయాలని నెమ్మదిగా అటు ఇటు గింజుకొని గింజుకొని ఏం చేయాలో అర్థం కాక నెమ్మదిగా వాళ్ళని కాళ్ళతో తన్ని ఆ మంట దగ్గరికి చేరుకుంటాడు. నెమ్మదిగా ఆ బుక్కులని ఒక బుక్కు నెమ్మదిగా మంటలో వేస్తాడు. తర్వాత ఆ రేడియోను మంటలో వేయంగానే వాళ్ళు అందరూ కాలిపోతున్నట్టు మొత్తం వాళ్ళ శరీరం మొత్తం ఉడుకుతూ లోపల నుంచి పురుగు వెళుతూ వాళ్ళు కాలిపోతూ చచ్చిపోతూ ఉంటారు. ఆ దృశ్యం చూసిన ఆ ఫ్రెండ్ ఏడ్చుకుంటూ ఇంత ఘోరంగా చచ్చిపోతున్న ఫ్రెండ్స్ను చూసి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఏం చేయలేక అతడు వాళ్ళ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పాలా ఏం చెప్పాలో కూడా అర్థం కాలేని పరిస్థితిలో ఉంటాడు. నెమ్మదిగా వాళ్ళందరూ కరిగిపోయి పురుగుల రూపంలో మొత్తం అక్కడ పురుగులు అయిపోతాయి, తెల్లటి పురుగులు అయిపోతాయి. తర్వాత వాళ్ళని అక్కడ వదిలిపెట్టి నెమ్మదిగా బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేసి కార్ తీసుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ కథ మంచిగా ఉంటే నాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Please please friends, please subscribe my channel, please like my videos. Okay friends.